హాయ్ అండి, మా ఫామ్ హౌస్ పక్కన ఒక మామిడి తోట ఉంటుంది. అందులో అయితే ఎవ్వరు అసలు పట్టించుకోరట. అందులో పాములు ఉంటాయట. అసలు వెళ్ళి వచ్చాక మాకు అర్థమైంది అందులో పాములు ఉన్నాయని. మంచిగా అయితే దొంగకాయలు అయితే తెంపుకొని వచ్చాం. వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి.
మామిడికాయలు ఉన్నాయి కానీ పోవటం రావట్లేదు. ఇక్కడ నుంచి మా సన అయితే దూనుకుతుంది. చిన్నగా అమ్మ బట్టలు, ఓ అమ్మ సన చిన్నగా దొంగకాయలు తెంపుకుంటందుకు వచ్చినాం మేము. మామిడి చెట్టు ఈ తోట ఎవరిదో కానీ దొంగకాయలు అయితే తెంపుకుంటున్నాము.
छोटा छोटा अच्छा है।
అది తెంపుకొని వస్తా.
తెంపు తెంపు తెంపురా. అగ్గో అగ్గో మామిడికాయ తెంపుకొచ్చింది మా సన చూడు.
बड़ा बताओ सुना।
దొంగకాయలు వాళ్ళు చూస్తే మాత్రం నీ ఇష్టం మరి.
దిఖాకు.
చిన్నగా తల్లి
చాలా ఉన్నాయి.
ఇటు చూపి ఇటు చూపి మా కోడలు కూడా దుంకుతుంది అనిపిస్తుంది. అబ్బా మా కోడలు కూడా ధైర్యం చేస్తుంది నాయన. నాకైతే ధైర్యం సరిపోవట్లేదు, ఎక్కడ పాములు ఉంటాయని భయం అవుతుంది నాకైతే.
వచ్చేసింది.
సక్సెస్ఫుల్ వచ్చినా కానీ పోవడం జాత జంప్ మనం
వెలుతురులు దొంగతనం చేయడానికి ఆమె చేస్తూనే ఉంది. చూడు ఎట్లా తెంపుతుందో.
बड़े में
జామ పండు కూడా దొరికింది. జామ పండు మాత్రం భలేగా దొరికింది. ఇక్కడ బాగున్నాయి, తెంపు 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 తెంపు. తోటలో ఎవరైనా రాగాలి, తెంపు. తెంపావా?
ఎస్,
మరి ఆడ పెడదాం ఈ కాయలు? మామిడికాయలు భలేగా ఉన్నాయిగా,
నా చున్నీ ఉంది, చున్నీలో వేసుకుందాం.
దేంట్లో వేద్దాం అబ్బా? అగో మా కోడలు ఇస్తుంది చున్ని.
చున్నీ
సన్నది మామూలుగా ఉంది అబ్బా. నా చిలక కొరికిన జామ పండు ఇది.
కచ్చే బడివి ఫుల్ అయ్యి బడివి.
నాకు చిన్నపిల్లలకు తేవాలంటే ఇక్కడికి భయం అయిద్ది అబ్బా, బోరు బావులు ఉంటాయి. అందుకే నేను చిన్నపిల్లలకి యాక్సెప్ట్ చేయను ఇక్కడికి. ఈ కింది కింది ఎక్కడున్నాయి మామిడి పండ్లు? ఈ మామిడికాయలు భలే ఉన్నాయి.
मतलब एग्जैक्ट मुझे क्या करना है नहीं समझ में आता।
తెంపినావా? ఇది లావుగున్నాయి కాయలు. తెంపు తెంపు.
ఇంకొక లోపల నుంచి ఉంది.
ఏది అబ్బా నాకే బాగుందా కాయ? అమ్మ సూపర్గా ఉందిరే నాయన కాయ.
ఓకే झाड़ा
అబ్బా బాబా చూడు, ఇక్కడ బాగున్నాయి కాయలు. కిందకు ఉన్నాయమ్మా ఈ కాయలు. ఇక్కడ పెద్ద గుత్తి ఉంది, నేను చూపిస్తా. అగ్గ చూడు ఎట్లుంది చూడు, గుత్తి గుత్తి కాయలు. అబ్బా ఒక గుత్తికి ఎన్ని ఉన్నాయి? మూడు మూడు ఆరు ఒకటి ఏడు, ఏడు కాయలు ఉన్నాయి.
సో గుత్తి తోడదు.
అమ్మ అది చూడు, గుత్తి గుత్తి తెంపేసి నాకు సూపర్.
మా వదిన చూడండి.
ఏక్ష గుత్తి ఉన్నాయి కాయలు. పద.
తుమారా దిఖాओ మూట, పెద్ద మూటదేమో ఇది.
అవు దొంగకాయలు.
ఇంకా ఉన్నాయి కానీ మేము ఏం చేసుకుంటామని తెంపుకోవట్లేదు. చాలా ఉన్నాయి.
कैसे जाती?